అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన సుప్రీం కోర్టు సీరియస్ అయినటువంటి పరిస్థితి. కంచె గచ్చిబౌలికి సంబంధించినటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాలలో ఉన్నటువంటి అడవిని కొట్టేయొద్దని చెప్పి సుప్రీం కోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఆల్రెడీ కోర్టులో కేసు ఉన్నప్పటికీ మీరు చెట్లు కొట్టేయొద్దని చెప్పి కోర్టు చెప్పినప్పటికీ మీరు ఏ విధంగా చెట్లు కొట్టేస్తారు? మీరు అసలు ఏమనుకుంటారు? చట్టాన్ని మీ చేతిలోకి తీసుకుంటారా? మీ ఇష్టానుసారంగా వ్యవహరిస్తే నడుస్తుందా? మేము చూస్తూ ఉండాలా అని చెప్పి సుప్రీంకోర్టు ప్రభుత్వం పైన ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. దాదాపు ఒక వారం రోజుల నుండి విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసినటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. విద్యార్థులు ధర్నాలు, దీక్షలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. దాదాపు నాలుగు వందల ఎకరాలకు సంబంధించినటువంటి అడవిలో అనేకమైనటువంటి జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి. ఆ అడవిలో అనేకమైనటువంటి మూగ జీవులు ఉన్నాయి. మీరు ఆ చెట్లన్నీ కూల్చేస్తా ఉంటే, ఆ చెట్లన్నీ కొట్టేస్తా ఉంటే ఆ జీవులన్నీ కూడా బయటకు వస్తా ఉన్నాయి, రోడ్లు ఎక్కుతా ఉన్నాయి, వాటికి గృహం లేకుండా అయితా ఉంది. ఈ పచ్చని చెట్లను కొట్టేయొద్దు. దాదాపు కొన్ని లక్షల చెట్లున్నాయి. ఈ చెట్లను కొట్టేసి ఈ భూమిని మొత్తం సాఫ్ చేసి ప్రభుత్వము అమ్మకానికి పెట్టబోతా ఉందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే ఈ పచ్చదనాన్ని తీసేస్తా ఉన్నారు, ఈ ఎన్విరాన్మెంట్ ని ఖరాబ్ చేస్తా ఉన్నారు, మనకు రావాల్సినటువంటి ఆక్సిజన్ ని ఖతం చేస్తున్నారు అనేటటువంటి ఒపీనియన్ తోటి వాటా అనేటటువంటి ఫౌండేషన్ హైకోర్టులకు పిటిషన్ దాఖలు చేసినారు. ఖచ్చితంగా ఈ భూములను రక్షించుకోవాలి, ఈ అడవిని రక్షించుకోవాలని చెప్పి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే హైకోర్టు నిన్న చాలా క్లియర్ కట్ గా చెప్పినారు, మూడో తారీఖు వరకు మీరు చెట్లు కొట్టేయొద్దు అని చెప్పి హైకోర్టు చెప్పిందట, ప్రభుత్వానికి నివేదిక ఇచ్చినారు. అయితే ప్రభుత్వం ఎక్కడ వినకుండా రాత్రి కూడా చెట్లు కొట్టేస్తున్నారట. రాత్రి కూడా అర్ధరాత్రి పనులు జరుగుతున్నాయట. అయితే అర్ధరాత్రి జరుగుతున్నటువంటి పనులు కొన్ని హైకోర్టు దృష్టికి తీసుకుపోయినారు. మీరు ఆల్రెడీ హైకోర్టు చెప్పినప్పటికీ వీళ్ళు పనులు చేస్తూనే ఉన్నారు, కోర్టును వీళ్ళు గౌరవిస్తలేరు, చట్టాలను గౌరవిస్తలేరు అని చెప్పి ఆ వీడియో ఫుటేజ్ హైకోర్టులో చూపించారట. చూపించిన తర్వాత హైకోర్టు కొంత సీరియస్ అయిందనేది ప్రధానంగా వినబడినటువంటి అంశం. అయితే ఇప్పుడు ఈ అంశం కొంత సుప్రీంకోర్టు దగ్గరికి పోయింది. సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేసినటువంటి కార్యక్రమం చేసినారు. సో సుప్రీంకోర్టు హైకోర్టుకు నివేదిక అడిగినారు. సో మాకు ఒక నివేదిక ఇవ్వండి, అంటే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అంశం పైన, అంటే అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం పైన మాకు మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అని సుప్రీంకోర్టు హైకోర్టును అడిగితే హైకోర్టు ముప్ప మూడు ముప్పై నిమిషాలకి సుప్రీంకోర్టుకి ఒక నివేదిక ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు, అంటే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినారు. ఆ ఎక్స్ప్లెనేషన్ ని బట్టి సుప్రీంకోర్టు ఒక సంచలనమైనటువంటి తీర్పు తీసుకున్నది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మామూలు తీర్పు కాదు. ఇప్పుడు చాలా మంది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు సంబరాలు చేసుకుంటున్నారు. విద్యార్థులు అక్కడ హోలీ పండుగ లెక్క సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే కొన్ని వందల వేల చెట్లు, కొన్ని లక్షల చెట్లు, కొన్ని వందల వేల జింకలు ఉన్నాయి, పావరాలు ఉన్నాయి, అక్కడ చాలా నెమళ్ళు ఉన్నాయి, చాలా ఉన్నాయి, అక్కడ ఏనుగులు ఉన్నాయట, సింహాలు ఉన్నాయట, పుల్లు ఉన్నాయట. చెట్లు మొత్తం కొట్టేస్తే మనకు ఆక్సిజన్ లేకుండా పోతుంది, ఎన్విరాన్మెంట్ లేకుండా పోతుంది, బయోడైవర్సిటీ మొత్తం ఆగమైపోతుంది.
మొత్తం ఆగమాగం జగన్నాథం ఇక మొత్తం లెక్క. కాబట్టి సుప్రీంకోర్టు సీరియస్ అయిందట. మీరు చట్టాన్ని మీ చేతిలోకి తీసుకోవద్దు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే కరెక్ట్ కాదు. మరి ఈ రోజు మీరు చెట్లు కొట్టేస్తున్నారు, రేపటి రోజు ఇన్ని చెట్లు నాటుతారా? లక్షల చెట్లు కొట్టేస్తారు, లక్షల చెట్లు మళ్ళీ పుట్టిస్తారా? మీరు పుట్టియడం కష్టం, కొట్టేయడం చాలా ఈజీ అని చెప్పి సుప్రీంకోర్టు కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొచ్చినారు అనేది ప్రధానంగా వినబడినటువంటి చర్చ. తర్వాత ప్రభుత్వం పైన కూడా ఆగ్రహం వ్యక్తం చేసిరట. అక్కడ అసలు మొత్తం ఆ నాలుగు వందల ఎకరాలలో అది అడవి, అడవి అయినప్పుడు అడవి శాఖ అధికారులు ఉండాలి, అంటే అటవీ శాఖ అధికారులు అని అంటారు, ఫారెస్ట్ ఆఫీసర్స్. మరి అసలు అక్కడ ఫారెస్ట్ ఆఫీసర్సే లేరు. మరి ఆ చెట్లు మొత్తం కొట్టేస్తా ఉంటే, మొత్తం ఆగమాగం అవుతా ఉంటే ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తుర్రు? ఫారెస్ట్ అధికారులు ఎందుకు క్వశ్చన్ చేయలేదు? ఫారెస్ట్ అధికారులకు ఏమైనా నివేదిక ఇచ్చిర్రా? మేము చెట్లు కొట్టేస్తున్నాం, ఆ చెట్లు మొత్తం కూడా ఖతం చేస్తున్నాం అని చెప్పి ఫారెస్ట్ అధికారులకు ఏమైనా చెప్పిర్రా? మీరు ఏం చేస్తా ఉన్నారని చెప్పి సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినారు. అయితే సుప్రీంకోర్టు ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. మనం ఇక్కడ చాలా క్లియర్ కట్ గా చూడొచ్చు. కంచె గచ్చిబౌలి భూములపై నిపుణుల కమిటీ నిపుణుల కమిటీ ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు ఒక కీలకమైనటువంటి డిసిషన్ తీసుకున్నారు. ఆ నిపుణుల కమిటీ నెల రోజులలో ఏర్పాటు చేయాలి, ఆరు నెలల్లో నివేదిక ఇవ్వాలి. ఒక నెల రోజులలో నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలి. నిపుణుల కమిటీ అంటే అసలు ఆ చెట్లు ఎందుకు కొట్టేస్తారు, ఏం కథ, కొట్టేయడానికి గల కారణం ఏంది, ఆ చెట్లు కొట్టేసి ఏం చేయబోతున్నారు, అసలు ప్రభుత్వ వ్యవహారం ఏంది, ప్రభుత్వ కథ ఏంది అనేది సుప్రీంకోర్టుకు చెప్పాలి. ఇవన్నీ కూడా నిపుణులు అంటే ఆ మేధావులు అంటారు కదా, వాళ్ళని వాళ్ళతో పరిశీలించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అంటే కొంత ఎంక్వైరీ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దాదాపు ఆరు నెలల్లో నివేదిక ఇవ్వాలి, నెల రోజులలో నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలి, ఆరు నెలలలో నివేదిక అంటే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి సుప్రీంకోర్టుకి. అప్పటి వరకు అప్పటి వరకు చెట్లు నరకొద్దు, ఆరు నెలల దాకా చెట్లు నరకొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చినారు. నాలుగు వందల ఎకరాలకు సంబంధించిన అడవిని నరకొద్దు, నరుకుతే కుదరదు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినారు. ప్రతివాదిగా సిఎస్ ను చేర్చిన సుప్రీం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిన మా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిన సర్వోన్నత న్యాయస్థానము అని చెప్పి ఒక క్లియర్ కట్ వార్త. కంచె గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల భూములపై అధ్యయనం కోసం నెల రోజులలో నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆరు నెలల్లో నివేదిక ఇవ్వాలని, అప్పటి వరకు చెట్ల నరకడం ఎటువంటి కార్యక్రమాలు చేయొద్దని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కేసులో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ప్రతివాదిగా మార్చింది. ఇవాళ ఉదయం విచారణకు స్వీకరించింది జస్టిస్ గవాయ్ బెంచ్ అని చెప్పి ఒక క్లియర్ కట్ వార్త మనకి ఇక్కడ కనబడుతున్నది. మీరు చెట్లు కొట్టేయడం ఈజీ, చెట్లు పుట్టియడం కష్టం కదా. ఒక లక్ష చెట్లు నాటి చూపిర్రి, ఒక లక్ష చెట్లు పచ్చగున్నటువంటి చెట్లు ఆ అద్భుతంగా ఉండడం చూపిర్రి. మీరు ఎట్లా కొట్టేస్తారు, మీ ఇష్టానుసారంగా ఎట్లా చేస్తారు, చట్టాన్ని మీ చేతిలోకి ఎట్లా తీసుకుంటారు అని చెప్పి సుప్రీంకోర్టు చాలా తీవ్రమైనటువంటి పదజాలంతో మాట్లాడినారు. అంటే సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయినారు, తీవ్రమైన అంశాలను తెరపైకి తీసుకొచ్చినారు. ఎట్లా కొట్టేస్తారు, మీరు ఇష్టానుసారంగా చేస్తూ ఉంటే చూస్తూ ఉండాలనేటటువంటి పదజాలంతో చెప్పినారు.
అంటే సుప్రీంకోర్టు చాలా సీరియస్ ఉంది అన్నట్టు ప్రభుత్వం పైన, ప్రభుత్వ వ్యవహారం పైన. అయితే ఇంకో అంశం కూడా తెరపైకి వచ్చింది. ఇది తెలుగు స్క్రైబ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పి వాట్సాప్ ఛానల్ ఇది. ఈ వాట్సాప్ ఛానల్లో ఈ వార్త బాగా చక్కర్లు కొడతా ఉన్నది. ఒకసారి ఈ చూడొచ్చు మీరు, తెలుగు స్క్రైబ్ అని చెప్పి ఉంటుంది వాట్సాప్ లో. ఈ వార్త చెగ చక్కర్లు కొడతా ఉన్నది. ఈ వార్త సారాంశం ఏంటనేది నీకు మీకు ప్రధానంగా చెప్తా. రేవంత్ ప్రభుత్వంపై నిప్పులు జరిగిన సుప్రీం కోర్టు కోర్టు తీర్పు ఇప్పటి వరకు కోర్టు తీర్పు ఇచ్చే వరకు చిన్న పని కూడా అంటే చిన్న పని కూడా అక్కడ జరగొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పిందట. Jim Corbett tiger reserve case రెండు వేల ఇరవై మూడు ఆధారంగా సిఎస్ ను సిఎస్ ను సస్పెండ్ చేసే అధికారం కూడా మాకు ఉంటది. సిఎస్ ను అంటే చీఫ్ సెక్రటరీ, సిఎస్ ను మేము సస్పెండ్ చేసేటువంటి అధికారం కూడా మాకు ఉంటది. ఒకవేళ మీరు మేము చెప్పినప్పటికీ మీరు పనులు చేస్తే, మేము పనులు ఆపని చెప్పినాము, మీరు మేము పనులు ఆపామని చెప్పిన తర్వాత కూడా మీరు పనులు ఒకవేళ అక్కడ ప్రారంభించడానికో, ఒకవేళ మీరు పనులు ఆడ చేయించడానికో ఖచ్చితంగా సిఎస్ ని సస్పెండ్ చేసేటటువంటి అధికారం కూడా మాకు ఉన్నది అని చెప్పి సుప్రీంకోర్టు ప్రధానంగా తెరపైకి తీసుకొచ్చినారు. తర్వాత అక్కడ చెట్లు అన్ని నరికి ఏం చేస్తారు సుప్రీంకోర్టు అడిగింది, ఇది ప్రభుత్వానికి. అక్కడ చెట్లు నరికి అన్ని నరికి ఏం చేస్తారు, తిరిగి నాటు ఇది తిరిగి నాటుతారా లేదా, లేకపోతే తిరిగి నాటుతున్నారా లేదా అని చెప్పి ఒక క్వశ్చన్ అడిగినారు. అన్ని చెట్లు నరికి ఏం చేస్తారు, మళ్ళీ అక్కడ ఉన్నటువంటి చెట్లు అక్కడ నాటుతారా లేదా, ఏం చేస్తారు అని చెప్పి అడిగినారు. అన్ని చెట్లు కొట్టేస్తే కొట్టేయడం ఈజీ, పెట్టడం కష్టం చెట్లు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినారు. మీరు వేసిన మీరు వేసిన కమిషన్లో అసలు ఫారెస్ట్ ఆఫీసర్ ఎస్ మీరు వేసిన కేసులో అసలు ఫారెస్ట్ ఆఫీసర్ లేడు, మరి అక్కడ మరి అక్కడ అధికారులు ఎందుకు ఉన్నారు? మీరు వేసినటువంటి ఏదైతే కమిషన్ ఉందో ఆ కమిషన్లో ఫారెస్ట్ ఆఫీసర్లు లేరు, అక్కడ మరి అధికారులు ఎవరున్నారు, ఎందుకున్నారు అని చెప్పి అడిగినారు. అసలు అక్కడ ఫారెస్ట్ ఆఫీసర్లు ఉండాలి కదా, ఫారెస్ట్ ఆఫీసర్ చూసుకోవాలి కదా అదంతా. మరి ఫారెస్ట్ ఆఫీసర్లు లేరు, పోలీస్ అధికారులు ఉన్నారు, వేరే వేరే అధికారులు ఉన్నారు, వాళ్ళు ఎందుకున్నారు అని చెప్పి సుప్రీంకోర్టు ఒక క్లియర్ కట్ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినారు. ఏప్రిల్ పదహారు లోపు వీటన్నిటికీ సమాధానం చెప్పాలని తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదేశించింది సుప్రీంకోర్టు న్యాయమూర్తి అని చెప్పి ఒక క్లియర్ కట్ అంశం తెరపైకి వచ్చింది. అంటే మొత్తానికి సిఎస్ ని దించేటటువంటి ఆ అధికారం కూడా మాకుంది అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినారు. అంటే ఇక మొత్తానికైతే ఆరు నెలల వరకు ఆరు నెలల వరకు అక్కడ చెట్లు కొట్టేయొద్దు అనేటటువంటి అంశం తెరపైకి వచ్చింది. నివేదిక ఇవ్వాలి, నిపుణులను పెట్టాలి, నిపుణులతోటే అక్కడ కమిటీ వేయాలి, ఆ నిపుణులు అసలు ఏం కథ ఏందనేది మాకు చెప్పాలి, చట్టాన్ని చేతిలో తీసుకోవడం కరెక్ట్ కాదు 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 కదా అనేటటువంటి అంశాన్ని కూడా ప్రధానంగా తెరపైకి తీసుకొచ్చినారు. చాలా మందిగో హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు, సంబరాలు చేస్తూ ఉన్నారు.
సంబరాలు చేస్తా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఎవరైనా కూడా అడవి కదా, మనకంటే ఉండడానికి ఇల్లులు ఉన్నాయి, మనకంటే ఉండడానికి ఏదో ఒకటి ఉంటుంది. మన దగ్గర ఇల్లు లేకపోయినా హోటల్లో వంద రూపాయలు రెండు వందలు పెట్టని ఉంటాం. చెట్లు ఉంటేనే కదా జీవులు కొనసాగేది, అడవిలోనే కదా జంతువులన్నీ బతికేది. ఇలా అడవి కొట్టేస్తా ఉంటే జంతువులు రోడ్ల మీదకి వస్తున్నాయి. పచ్చని గడ్డి తినాల్సినటువంటి జంతువులు బయటకు వచ్చి చెత్త ఏరుకొని తింటున్నాయి. అండ్ అంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది కదా. ఈరోజు చూడండి, ఈరోజు చాలా సంబరాలు చేసుకున్నారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు. హెచ్సియు కంచె గచ్చిబౌలి భూముల్లో చెట్టు కొట్టివేతపై సుప్రీంకోర్టు స్టే. అక్కడ జరుగుతున్న అన్ని పనులను తక్షణమే ఆపేయాలి. హెచ్సియు కంచె గచ్చిబౌలి భూములపై సుప్రీంకోర్టులో విచారణ, మధ్యంతర నివేదిక పంపిన హైకోర్టు రిజిస్ట్రార్ అని చెప్పి ఒక అంశము. నివేదిక పరిశీలించిన జస్టిస్ గవాయ్ ధర్మాసనం చట్టాన్ని మీ చేతిలోకి ఎలా తీసుకుంటారని ప్రశ్నించిన జస్టిస్ గవాయ్ చాలా క్లియర్గా అడిగినారు. సుప్రీంకోర్టు న్యాయవాది అడిగినారు, చట్టాన్ని మీ చేతిలోకి ఎట్లా తీసుకుంటారు, మీరు వితౌట్ పర్మిషన్ వితౌట్ ఏంది ఇష్టానుసారంగా ఎట్లా వ్యవహరిస్తారు, మీ ఇష్టం అనుకుంటున్నా అని చెప్పి కూడా అడిగినారు. చట్టాన్ని మీ చేతిలోకి తీసుకోలేరు, ఇది చాలా సీరియస్ విషయం అని చెప్పి జస్టిస్ గవాయ్ గారు చెప్పినటువంటి మాట. అంటే సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి జడ్జి గారు చెప్పినారు, జడ్జి సార్ చెప్పినటువంటి మాట. కాబట్టి చాలా క్లియర్ కట్ ఒక అంశం ఉంది. మొత్తానికైతే ఏదైతే ఆ నాలుగు వందల ఎకరాలకు సంబంధించినటువంటి అడవి ఉందో అది కొట్టేయడానికి వీల్లేదు. సుప్రీంకోర్టు రేవంత్ రెడ్డికి భయంకరమైనటువంటి షాక్ ఇచ్చినారు. అరే వద్దు వద్దు అని చెప్పి విద్యార్థులు రోడ్డు ఎక్కుతే విద్యార్థులను లాఠీ చార్జ్ చేస్తారు, మాలాంటి వాళ్ళపైన కేసులు పెడతారు, సోషల్ మీడియాలో వీడియోలు పెట్టే వాళ్ళని ఇబ్బంది పెడతారు. అయితే ఎవరైతే ఆ భూములు ఏది సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాల చెట్లను కొట్టేయొద్దు అని చెప్పి మనం అడవిని కాపాడుకోవాలని చెప్పి ఎవరైతే కోర్టులో పిటిషన్ వేసిరో ఆ పిటిషనర్ తరపున వాదించినటువంటి అడ్వకేటు హైకోర్టుకు సుప్రీంకోర్టుకు చెప్పిండట, మేము వాదిస్తా ఉంటే మా మీద కేసులు పెడుతుర్రు, అక్కడ విద్యార్థులు నిరసన వ్యక్తం చేసే వాళ్ళపైన లాఠీ చార్జీలు చేస్తుర్రు, విద్యార్థులు వీడియో తీస్తా ఉంటే వాళ్ళపైన అక్రమ కేసులు పెడుతుర్రు, వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు, ఇది కరెక్ట్ కాదు కదా అని కూడా సుప్రీంకోర్టుకు దృష్టికి తీసుకుపోయిందట. సుప్రీంకోర్టు హైకోర్టు దృష్టికి తీసుకుపోయిందట. తీసుకోపోతే అది కరెక్ట్ కాదు అని చెప్పి కూడా హైకోర్టు చెప్పింది అనేది ఒక ప్రధానమైనటువంటి అంశం. కాబట్టి ఇవన్నీ కూడా పక్కన పెట్టండి, మేము ఏది మేము పర్మిషన్ ఇచ్చేదాకా మీరు ఎటువంటి పనులు చేయొద్దు, అంటే కోర్టు పర్మిషన్ ఇచ్చేదాకా మీరు ఏం పని చేయొద్దు, కోర్టుకు మీరు నివేదిక ఇచ్చేదాకా అక్కడ చెట్లు కొట్టేయొద్దు అని చెప్పి సుప్రీం కోర్టు ఒక క్లియర్ కట్ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినారనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి వార్త. చూద్దాం ఏం జరగబోతుందో.